పెన్షన్ల విషయంలో నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యుల గారికి అభినందన తెలియజేసుకోవాలనుకుంటున్నాను ఎందుకంటే ఆయన ఎలక్షన్ సమయంలో చెప్పిన విధంగానే మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలుగా అధికారంలోకి రాగానే చేశారు ఇది ఒక గొప్ప రికార్డ్ ఒక గొప్ప చరిత్ర అధ్యక్ష ఇది ఎందుకంటే ప్రతీ నెల ఒకటో తారీఖునే దాదాపు అరవై లక్ష అరవై ఐదు లక్షల కుటుంబాలకి నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు తూచా తప్పకుండా పొద్దు లోపే ఇస్తున్నామంటే ఇది వేరే ఏ రాష్ట్రం కూడా మన దేశంలో ఎక్కడ కూడా జరగని విధంగా జరుగుతోంది ఇది ఇది నిజంగానే ఒక రికార్డ్ సృష్టించారు ఆయన ఇందులో కాబట్టి నేను మన ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ఇందులో వైసీపీ ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో మన టీడీపీ కార్యకర్తల మీద కక్ష కట్టి చాలామందికి రావాల్సిన పెన్షన్ని తొలగించడం జరిగింది మనం ఎన్నికల సమయంలో చాలామందికి హామీలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇవి ఈ పెన్షన్లు మళ్ళీ తిరిగి మంజూరు చేస్తాము అని చెప్పి మీ ద్వారా మంత్రివర్యులకి ఇది అడుగుతున్నాను అధ్యక్ష ఇది మళ్ళీ ఇవ్వడం జరుగుతుందా రెండో విషయం అధ్యక్ష వైసీపీ ప్రభుత్వ హయాంలో చాలామంది అనర్హులకి కూడా ఈ పెన్షన్లు మంజూరు చేయడం జరిగింది ఇది కూడా ఒకసారి రీవెరిఫై చేసి అర్హులకి మాత్రమే అందేలా చూసుకోవాలని ఒకటి కోరుతున్నాను అధ్యక్ష మూడో విషయం అధ్యక్ష ఈ యాభై ఏళ్ళకే ఎస్సీ ఎస్టీ బీసీలకి పెన్షన్లు ఇస్తామని చెప్పి మన ప్రభుత్వ మేనిఫెస్టోలో మనం చెప్పడం జరిగింది అధ్యక్ష ఇది ఎప్పుడు ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అనేది ఒక ప్రశ్న ఇంకా సదర్న్ క్యాంపుల అధ్యక్ష మామూలుగా ఇది పర్సంటేజ్ సర్టిఫికెట్లు ఇచ్చే సదర్న్ క్యాంపులు బాగా లేట్ చేస్తున్నాయి అధ్యక్ష ఈ వికలాంగులకు సర్టిఫికెట్ అవి ఎప్పటి నుంచి అవి ప్రతి ఒక్క నియోజకవర్గం ఒక హెడ్ క్వార్టర్స్ లో ఒక సదన్ క్యాంప్ ఏర్పాటు చేయగలిగితే వీళ్ళు పడే ఇబ్బందులు చాలా వరకు తగ్గుతాయి అధ్యక్ష ఈ ప్రశ్నల అన్నిటికీ మీ ద్వారా మంత్రివర్యులు సమాధానం చెప్పాలని కోరుకుంటున్నా యాక్చువల్గా ఈ పెన్షన్లు ప్రతి దగ్గర మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఊర్లో పల్లె పండుగలకి మనము ఇప్పుడు వెళ్తూ ఉన్నాము వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అర్హులైన వాళ్ళు యాక్చువల్గా ఈ పెన్షన్ దీంట్లో లేరు గత ప్రభుత్వంలో అర్హులైన వాళ్ళందరినీ తీసేసి అనర్హులైన వాళ్ళకందరికీ కూడా చాలామందికి పెన్షన్లు ఇన్వాల్వ్ చేస్తున్నారు అధ్యక్ష కాబట్టి తప్పకుండా వీళ్ళు చాలామంది బాధపడుతున్నారు ఈ పెన్షన్లతోటి కొత్త పెన్షన్లు ఎన్రోల్ చేసుకోవడానికి చాలా పేపర్ అర్జీలు వస్తున్నాయి సో మేము సచివాలయంకెళ్ళి ఎన్రోల్ చేసుకోండి యాప్ ద్వారా అంటే అక్కడ వాళ్ళు సరిగ్గా దానికి స్పందించడం లేదు కాబట్టి ప్రజలు చాలామంది కూడా మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో కూడా ఈ పెన్షన్ల గురించి అర్హులైన వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష కాబట్టి మీ ద్వారా దీనికి తగు చర్యలు తీసుకోవాలని అండి అధ్యక్ష రాష్ట్రంలో ఆర్థికంగా వెనుకబడిన వర్గాల అభివృద్ధి మరి సంక్షేమ లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్లు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పడానికి నేను చాలా గర్విస్తున్నాను అధ్యక్ష అలాగే తెలుగుదేశం పార్టీ అధికారం చేపట్టిన ప్రతి ప్రతిసారి సమాజంలో ఉన్న వర్గాల్లో ఉన్న పేద పేదలు నిస్సాయిలు దివ్యాంగులు ఒంటరి మహిళలు వివిధ చేతివృత్తి పనివారు వారి కనీస అవసరాలు తీర్చుకున్నట్టుగా వేరొకరపై ఆధారపడకుండా అందరితో పాటు గౌరవంగా బతికేందుకు పెద్ద ఎత్తున సామాజిక భద్ర కార్యక్రమంలో ప్రవేశపెట్టిన పథకం పెన్షన్ మనం చూసుకుంటే రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో గౌరవ ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వందల పెన్షన్ని వెయ్యి రూపాయలు చేయడం రెండు వేల పద్దెనిమిదిలో వెయ్యి రూపాయల పెన్షన్ని రెండు వేలు చేయడం అంతేకాకుండా అదే క్రమంలో దివ్యాంగులకి గప్పు కళాకారులకి ట్రాన్స్జెండర్స్కి మూడు వందలు చొప్పున పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచడం జరిగింది మరి గత ప్రభుత్వం ఎలక్షన్ ప్రామిస్లో రెండు వేల నుంచి మూడు వేలు చేస్తానని మాటిస్తూ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు పట్టింది అక్షక్ష ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ మూడు వేలు చేసి వాళ్ళ తలకు ఎలక్షన్ ప్రామిస్ నిలబెట్టామని చెప్పి చెప్పుకునే పరిస్థితి గత ప్రభుత్వంలో ఉంది అధ్యక్ష మరి ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఎన్ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వారు ఆయన పొజిషన్ తీసుకుని వెంటనే మూడో సంతకం పెట్టారు అది కూడా పెన్షన్ పెంపు పైన మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్మే కాకుండా రెట్రోస్పెక్టివ్గా ఏప్రిల్ ఫస్ట్ నుంచి దీన్ని అమలు చేస్తామని చెప్పి ఇవ్వాల్సిన వెయ్యి రూపాయలు అదనపు వెయ్యి రూపాయలు మూడు నెలలని మూడు వేలు ప్లస్ నాలుగు వేల రూపాయలు జూలై ఒకటో తారీఖున ఇవ్వడం జరిగింది అధ్యక్ష అంతేకాకుండా డిజేబిలిటీ పెన్షన్ కూడా మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం అలాగే ఫుల్లీ బెడ్ రిటర్న్స్ వాళ్ళకు కూడా ఐదు వేల నుంచి పదిహేను వేలు చేయడం క్రానిక్ డిసీజెస్ వాళ్ళకు కూడా ఐదు వేల నుంచి పదివేలు చేయడం ఇవన్నీ చేయగా ఈరోజు ఈ పెన్షన్ బడ్జెట్ నెలకు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్ల బడ్జెట్ నుంచి ఖర్చు నుంచి రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లకి పెరిగింది అధ్యక్ష సంవత్సరానికి వార్షిక బడ్జెట్ ఇరవై మూడు వేల రెండు వందల డెబ్బై రెండు కోట్ల నుంచి ముప్పై మూడు వేల కోట్లకి సుమారు బడ్జెట్ పెరగడం జరిగింది అధ్యక్ష అయితే ఇంత మొత్తాన్ని పెన్షన్ని ప్రభుత్వం ఏర్పాటును వెంటనే అమలు చేయడం అది కూడా మొదటి రెండు రోజుల్లోనే సచివాలయ వార్డు మరియు సచివ గ్రామ మరియు వార్డు సచివాలయ వ్యవస్థతో డిస్ట్రిబ్యూట్ నైంటీ నైన్ పర్సెంట్ పైగా పంచడం ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం తాలూకా సక్సెస్ అని నేను తెలియజేసుకుంటున్నా అధ్యక్ష అంతేకాకుండా ప్రతి నెల ఒకటో తారీఖున పేదల దినోత్సవాన్ని ప్రతి గ్రా ప్రతి కాన్స్టిట్యూన్సీలో శాసనసభ్యులు మంత్రులు అలాగే గౌరవ ముఖ్యమంత్రులు వాళ్ళు కూడా ఒక గ్రామం స్టేట్లో ఎంచుకొని పెద్ద ఎత్తున పెన్షన్ కార్యక్రమాలు పాల్గొనడం అలాగే ఆ గ్రామాల్లో ఉన్న సమస్యలు తెలుసుకొని ప్రాబ్లం సాల్వ్ చేసే విధంగా ఈ ప్రోగ్రాం చేయడం అనేది అందరం కూడా అభినందిస్తున్నారు అధ్యక్ష మరి ఈరోజు శాసనసభ్యులు అడిగినటువంటి వంశీకృష్ణ గారు యాదవ్ గారు అలాగే సింధు గారు సింధూర్రెడ్డి గారు మరి మన శాసనసభ్యురాలు సోదరి అడిగినట్టుగా పెన్షన్ ఎలిజిబిలిటీ మీద పెద్ద ఎక్సైజ్ ఉంది అధ్యక్ష అది కొత్త పెన్షన్స్ అనేవి మేము అంటే ఎగ్జిస్టింగ్ పెన్షన్స్ లో మూడు లక్షల పెన్షన్స్ డిస్క్వాలిఫై ఉన్నాయి అధ్యక్ష అలాగే కొత్త పెన్షన్స్ కూడా టూ పాయింట్ ఫైవ్ లాక్స్ కొత్త పెన్షన్స్ ఉన్నాయి అధ్యక్ష దానికి మేము కార్యాచరణ చేస్తున్నాము దానికి పూర్తి స్థాయిలో మాకు గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా కవర్ చేసే పరిస్థితి మేము కల్పిస్తున్నాం అధ్యక్ష ఈ సభకి మరి ఈ సభ ద్వారా ప్రజలకి తెలియజేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చే పరిస్థితి మేము కల్పిస్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా ఈ మూడు నెలల ఎరియర్ పేమెంట్స్ కూడా చాలా శాసనసభ్యులు మాకు తెలియజేశారు అది కూడా వచ్చే నెల నుంచి కూడా చేసే పరిస్థితి కనిపిస్తుంది సిద్ధంగా ఉన్నారు ఎలిజిబిలిటీ లేని వాళ్ళకి పెన్షన్ అవి కొన్ని న్యాయం జరుగుతుంది తర్వాత రెండు వికలాంగులు పెన్షన్లు ఇస్తున్నారు మంచిది కానీ కొంతమంది డాక్టర్స్ వికలాంగులు కాకపోయినా సర్టిఫికెట్లు ఇచ్చి పెన్షన్ తీసుకున్నారు దాన్ని కంట్రోల్ చేసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది మీ డిపార్ట్మెంట్ సుమారు ఎనిమిది లక్షల ఎలిజిబిలిటీ పెన్షన్స్ అధ్యక్ష మనకున్న వ్యవస్థలో దాన్ని ఎలా స్పీడప్ చేసి ప్రతి సదర్న్ సర్టిఫికెట్ వెరిఫై చేసే విధానం కనుక్కుంటున్నాం అధ్యక్ష ఎందుకంటే ఈరోజు మనం వెరిఫై చేసే విధానంలో కూడా పూర్తిగా మన స్వార్థం అంటే ఎటువంటి స్వార్థం లేకుండా ఎలిజిబిలిటీ అనే వాడిని ఖచ్చితంగా మనం పట్టుకొని వారికి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కల్పించాలనే ఆలోచనతో దానికి కూడా పూర్తి స్థాయిలో హెల్త్ డిపార్ట్మెంట్ తో మళ్ళీ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ తో కూడా మేము కార్యాచరణ చేస్తూ దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష అంతేకాకుండా స్పౌస్ పెన్షన్స్ కూడా చాలా మంది అధ్యక్ష అడిగారు అధ్యక్ష వెంటనే ఇంట్లో భర్త చనిపోతే భారీకి వచ్చే వెంటనే భర్త భారీకి పెన్షన్ ఇచ్చే పరిస్థితి కల్పించడానికి కూడా దాన్ని కూడా కార్యాచరణ చేస్తూ వచ్చే నెల నుంచి దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశాలు కల్పిస్తున్నాం అధ్యక్ష సో ఈ మూడు కెరియర్ పేమెంట్స్ కూడా స్పౌస్ పెన్షన్ కూడా వెంటనే క్లియర్ చేస్తున్నాం అలాగే కొత్త పెన్షన్స్ కూడా మేము ఒక కార్యాచరణ చేస్తూ వీలైనంత వేగంగా దాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి చేస్తామని ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష సభ్యులు అడిగిన మొదటి ప్రశ్నకు సమాధానం లేదు